శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వారి పెరుమాళర్ జీయర్ తిరువళ్ళేశ్వరం అడియన్ రామానుజదాసన్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది Navaratri Nayaki mahalakshmi thayar. Mahalakshmi thayar అనగానే పెరుమాళ్ అడియన్ ఒక కంటిని ఆవాహించారు. అందుకే ఒక కన్ను పుండరీకాక్షుడైపోయింది. ఊరికే సరదాగా అన్నాను. అడియన్ కళ్ళు యాదవ ప్రకాశుడు వివరించిన అర్థమైతే పెరుమాళ్ కళ్ళు రామానుజుడు వివరించినట్టుగా ఉంటాయి. మన్నించాలి. అవును, మీ అందరికీ ఒక సందేహం రావచ్చు. ఏంటంటే శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడి భార్య ఒకరే శ్రీ మహాలక్ష్మి తాయార్ అని చెప్పి చెప్తాం. అలానే అదే సమయంలో చాలా వరకు సన్నిధులలో శ్రీ భూ నీలా సమేత తిరువేంకటముడియానో లేదంటే రంగనాయక పెరుమాలో అలా చెప్తుంటాం. ఏంటి ఇది అసలు, ఎందుకు ఇలా చేస్తుంటారు, ఎంతోమంది భార్యలు ఎందుకు ఎందుకు మనం తెలుసుకుందాం. కానీ ఆగండి, అడియన్ ఇక్కడ తత్వాలు వివరించడానికి రాలేదు. తత్వాలు వివరించడానికి పెద్దలు ఎంతోమంది ఉన్నారు. మన సంప్రదాయంలో ఎన్ని తత్వాలు అయితే ఉన్నాయో అన్నిటికన్నా మించి అలానే చమత్కారాలు కూడా ఉన్నాయి. అలాంటి ఒక చిన్న చమత్కారాన్ని అడియన్ ఈరోజు ప్రస్తావించబోతున్నాను. మొదట మనము పెరుమాళ్ తాయారులు మన ముందు మనం పెరుమాళ్ తాయారుల ముందు వెళ్ళే సన్నివేశాన్ని ఒక్కసారి చిన్నగా అలా ఒక ఊహించుకుందాం. ముందుగా పెరుమాళ్ ఆదిశేష పర్యంకం మీద ఉన్నారు. కుడివైపుగా మహాలక్ష్మి తాయారు ఉన్నారు శ్రీదేవిగా. అలానే ఎడం వైపుగా కూడా మహాలక్ష్మి తాయారు ఉన్నారు భూదేవిగా. ఇంకా పక్కన వారి పక్కన ఉన్నారు మహాలక్ష్మి తాయారు నీలాదేవిగా. పెరుమాళ్ వక్షస్థలం పైన ఉన్నారు మహాలక్ష్మి తాయారు వక్షస్థల లక్ష్మీదేవిగా. ఇన్ని రూపాలు ఎందుకు ఎత్తాలి అనే విషయాన్ని మనం ఈరోజు కొంచెం చిన్న సన్నివేశ రూపంగా మనము చూసుకుందాం. మొదటగా మనం పెరుమాళ్ ముందు వెళ్ళగానే ఏముంటుంది అనుకుంటున్నారు? పెరుమాళ్ మనం రాగానే ఆహా వచ్చావా, ఆలింగనం చేసుకుంటున్నాము అంటారు అనుకుంటున్నారా? నిజంగా ఆయన యొక్క దయాగుణం అటువంటిదే. కానీ ఒకసారి మన వైపు మనం కూడా చూసుకోవాలి కదా. మనం చేసిన అసంఖ్యేయమైన పాపములు, అసలు ఆ పాపాలన్నింటినీ చూస్తే మనకు మీద మనకే అసహ్యం వేస్తుంది. అటువంటిది అవికారుడు, అసలు ఎటువంటి చెడు గుణాలు లేనటువంటి పరమాత్మ, అటువంటి వాడు కూడా మనల్ని ద్వేషిస్తాడు. ఇదో చిన్న నాటకీయ ప్రస్తావనగా మనం చూసుకోవచ్చు. ఎలా అంటే మొదటిగా మనం పెరుమాళ్ ముందు పోగానే మన పాపాలను ఒకసారి చూసి మనం చూసి వచ్చి అసలు వీడినా నేను అనుగ్రహించాల్సింది, అసలు నేను అనుగ్రహించను పో అని చెప్పేసి కుడివైపుగా తిప్పుకున్నారు, మొహం తిప్పుకున్నారని పెరుమాళ్. కుడివైపుగా ఉన్నది ఎవరు? శ్రీదేవి తాయార్.
ఎంతో కళ్యాణ గుణాలు, అంతకుమించి దయాగుణం కలిగినటువంటి తాయారు. కొంచెం సౌమ్య స్వభావం మనం చాలా అవతారాల్లో కూడా చూసాం. ఎలాంటి అవతారాలు అంటే మనకి రుక్మిణి తాయారుగా వచ్చినప్పుడు కానీ ఇటువంటి వారందరూ కూడా ఎంతో సౌమ్య స్వభావంగా ఉండేవారు. శ్రీదేవి తాయారు అంతే సౌమ్య స్వభావం కలిగినది. కాబట్టి పెరుమాళ్ ఏదో కొన్ని నాలుగు మాటలు చెప్పి మన గురించి మంచి మాటలు చెప్పి సిఫారసు పెట్టి వీటిని ఉద్ధరించండి, వీటిని మనం తప్ప ఇంకెవరు ఉన్నాము అలాంటి ఒక నాలుగు మాటలు చెప్తుందంట. సరే, అలా పెరుమాళ్ చేసేదేం లేక ఇంకా ఆ అసహ్యం అనేది తగ్గకుండా ఉన్న కారణం చేత ఎడం వైపు మొహం తిప్పేసుకున్నారనుకుంటాం. ఎడం వైపుగా ఉన్నది సాక్షాత్ భూమిదేవి తాయారు. భూమిదేవి తాయారు మనకి అవతారాల్లో కనిపించిన ప్రతి చోటు కూడా ఒక కైండ్ ఆఫ్ డామినేటింగ్ క్యారెక్టర్గా మనకు కనిపిస్తుంటారు. గోదాదేవే కానివ్వండి, సీతాదేవే కానివ్వండి, సత్యభామే కానివ్వండి, ప్రతి చోటు కూడా పెరుమాల్ని ఒక విధంగా డామినేట్ చేస్తుంటారు. ఎలా అంటే సీతాదేవి అవతారంలో మనం చూసుకున్నట్టయితే ఒక సన్నివేశంలో సీతాదేవిని అయోధ్యలో ఉండమని రామచంద్రుడు ఏమంటారంటే, నేను అడవుల బయట వెళ్తాను అంటే తాయారు ఎంతో పరుష పదజాలం వాడుతుంది. చాలా పౌరు పౌరుషంగా చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారు అక్కడ అంటే, అయ్యో మా నాన్న జనకుడు ఒక ఆ మొగ రూపంలో ఉన్న ఆడదానికి నన్ను కట్టబెట్టాడే అని బాధపడతాడు అని చెప్పి చెప్తుంది అనమాట. అంటే తాయారికి ఆ చ చమత్కారం తెలుసు, ఎక్కడ వదిలితే పెరుమాళ్ ఎగ్జాక్ట్ పాయింట్కి బుల్ సైడ్లో తగలాలో ఆవిడ తెలుసు అనమాట. అలా ఆ తాయారు కూడా ఏం చేస్తున్నారంటే ఆ సీతాదేవిగా కానివ్వండి, రుక్మిణి సత్యభామాదేవి గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఆవిడ నరకాసుర వధానికి రాకూడదు అని చెప్తే తానే పట్టుబట్టి కృష్ణుడిని, అంటే ఒక విధమైన రెబెలియస్ క్యారెక్టర్ మనం సత్యభామాదేవిలో చూడొచ్చు. తర్వాత ఇంకో అవతారం కూడా వచ్చింది, గోదాదేవి. యా బలాత్కృత్యముంక్తే అని చెప్పి మన పూర్వాచార్యులు ఎంతో వైభవంగా అనుభ అనుభవించారు తాయార్ని. ఎలా అంటే భూమిదేవి తాయారంట చెప్తుంది ఏంటంటే, నువ్వు వస్తావా లేదంటే నేను కట్టేసి తీసుకెళ్ళమంటావా, రెండే ఆప్షన్స్. వదిలించుకునే ఆప్షన్ ఎట్లాగో లేదు. వస్తావా నీ అంతట నువ్వుగా వస్తావా, నన్ను కట్టేసి తీసుకెళ్ళమంటావా అని చెప్పి చెప్తున్నారనమాట. సరే, ఇంకా భూమిదేవి తాయారిని తట్టుకోవడం ఆయన వల్ల కాలేదు. ఇంకొంచెం పక్కగా తిరిగారు. ఆ పక్కగా తిరిగితే ఎవరున్నారు? నీలాదేవి తాయారు. తన అందంతో పెరుమాళ్ళని కట్టిపడేసేటటువంటి మంత్రముగ్ధంగా చేసి పెరుమాళ్ళు ఏదో విధంగా మనల్ని అనుగ్రహించే విధంగా ప్రయత్నించే తాయారు అనమాట నీలాదేవి తాయారు. నప్పిన్నై పిరాటిగా మనం చూస్తున్నాం. మనకి కుత్తు విలక్కరియా అనే పాశంలో గోదాదేవి కూడా చెప్తుంది స్వయంగా. భూదేవి నీలాదేవి గురించి చెప్తున్నారు. ఏమని అంటే ఆ వక్షస్థలానికి పెరుమాళ్ళు కట్టేసిందంట.
అటువంటి తాయారు నప్పిన్న పిరాటి మంత్రముగ్ధుడిని పెరుమాళి చేసి జీవాత్మను రక్షించాలని ప్రయత్నించిన తాయారు. సరే, ఆ తాయారిని ఇంకా తట్టుకోలేక వీరు ఎలాగో నా మీద టీమప్ అయిపోయారు, వీళ్ళు ఒక జట్టులో ఉన్నారు, మేము ఒక జట్టులో ఉన్నాం, మేము వీరిని ఓడించలేము అని చెప్పేసి పెరుమాళ్ళు ఏం చేస్తున్నారంట అంటే ఒక్కసారిగా తల కిందికి వేసుకున్నారంట. కింద ఎవరున్నారు అంటే మహాలక్ష్మి తాయారు ఉన్నారు స్వయంగా. ఆ మహాలక్ష్మి తాయారు ఎవరు అంటే ఎంతో ప్రసన్నంగా అగలగిల్లేన్ ఇరయుమెండ్రు అలర్మేల్ మంగై ఉరై మార్బా, ఒక క్షణం కూడా స్వామిని నేను విడిచిపెట్టలేను అనేటటువంటి పురుషకారభూతురాలు. అటువంటి మహాలక్ష్మి తాయారు వక్షస్థలం పైన వేంచేసి ఉన్నారు. ఆవిడ్ని దాటివేయడం పెరుమాళ్ తరమా అంటే కాదు. అప్పుడు జీవాత్మని పెరుమాళ్ అనుగ్రహిస్తారు అని చెప్పి ఒక తెన్నాచార్య సంప్రదాయంలో చెప్తే, వడకలే సంప్రదాయం దేశిక సంప్రదాయంలో ఏం చెప్తారు అంటే స్వామి దేశికుని ఇంకొక అడుగు ముందుకు వేస్తారు. వేసి ఏమంటారు, ఇంకా తలదించుకుంటే ఉన్నది ఎవరు? పాదుకాదేవి. స్వామి దేశికన్ పాదుకా సహస్రం అనే ఒక గ్రంథాన్ని చెప్పి పాదుకాదేవి మనల్ని ఎలా రక్షిస్తుంది అనే విషయం చెప్పారు. అలా పాదుకాదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, మన దగ్గరికి చేరుతుంది, మనని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెరుమాళ దగ్గర చేరుస్తుంది అని చెప్పి చెప్పారు స్వామి దేశికన్ ఎంతో అనుభవంగా. కాబట్టి ఇది మనకి సమంజసంగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనము ఒక అనుభవపూర్వకంగా చేసుకున్న విషయాలు. సరే స్వామి, అనుభవించుకుంటున్నాం, బాగుంది, సరే మరి ఎదుటి వారికి ఎలా చెప్పాలి అనే విషయాన్ని మనం ఒకసారి గమనిద్దాం. ఏంటంటే నిజానికి తాయార్ మన తెన్నాచార సంప్రదాయంలో జీవాత్మే. ఆవిడ ఎలాంటి జీవాత్మ అంటే పెరుమాళకి అత్యంత సన్నిహితంగా ఉండే జీవాత్మ. అంటే పెరుమాళ్ ఒక అంశంలో ఉంటే దాని తర్వాత అందరికన్నా ఉత్కృష్టమైనటువంటి జీవాత్మ అని చెప్తారు. పురుషకారభూతురాలు అంటారు. అయితే ఎలాగైతే పరంపదంలో ఒక జీవాత్మ పలు పలు రూపాలు అంటే సాధారణంగా మనకి పరంపదానికి నిత్య ఇక్కడ ఈ లీలా విభూతికి తేడా ఏంటి అంటే, ఇప్పుడు అడిగానికి ఒక చిన్న కైంకర్యం ఇష్టం. ఎటువంటి కైంకర్యము అంటే ఒక పూలు అల్లే కైంకర్యం ఇష్టం అనుకుందాం. అటువంటి కైంకర్యం ఒకటి చేసిన వెంటనే అడిగానికి అప్పుడే ప్రసాదం ఉంటుంది, ప్రసాదం చేయాలని ఇష్టం ఉంటుంది. అటు ప్రసాదానికి వెళ్తే పూలు ఆరిపోతాయి. సరే ప్రసాదాన్ని అక్కడ అడుగుల మీద పెట్టేసి ఏదో మనం మల్టీ టాస్కింగ్ అండి, మేము మేమేం చేస్తాము అంటే ప్రసాదం ఒకవైపు దానంతలా జరుగుతుంటుంది, మేము వచ్చి పూలు అల్లుతుంటాము. ఆ కైంకర్యాన్ని అంత అనుభవపూర్వకంగా అంటే మనం చేసే కైంకర్యాలు కొంచెం అటు ఇంత ఇటు ఇంత చేస్తుంటాము, కానీ పూర్తిగా మనసుతోటి ఒకవేళ ఒక కైంకర్యాన్ని చేస్తే ఈ పూలు అల్లుతూనే అల్లుతూనే మనం పెరుమాళ్ ఇది నన్ను నా మాల వేసుకుంటే ఎలా ఉంటుందో అని ఊహించుకుంటూ మనం చేస్తుంటాం. అటువంటి ఊహలోకి వెళ్ళి ఓసారి ఏమవుతుందంటే అడుగు మారిపోతుంది. అక్కడ ఏదైతే వండుతున్నారో అది అడుగున మారిపోతుంది.
అలా ఈ లీలా విభూతిలో ఒక కైంకర్యం చేయడానికి మనకు సాధ్యము ఒక్కొక్క సమయంలో. కానీ నిత్య విభూతిలో ఉన్న పరిమితులు ఏంటి అంటే అసంఖ్యేయ కళ్యాణ గుణాలకు తగినట్టుగా అసంఖ్యేయ కైంకర్యాలు, అసంఖ్యేయ రూపాలు ఎత్తుకొని మనం కైంకర్యం చేయవచ్చు అని చెప్పి మన పూర్వాచార్యులు చెప్తున్నారు. అలాగే తాయారు కూడా పెరుమాళకి అనన్యశేషి, అనన్యార్హశేషి అంటారు. అంటే పెరుమాళికి తప్ప వేరే ఒక్కరికి, అంటే పెరుమాళికి తప్ప వేరే ఒక్కరికి భోగ్యమైనటువంటి వారు కాదు తాయారు. ఉద్ధరించే మనందరికీ అయినప్పటికీ కూడా ఉపయోగ అంటే పెరుమాళ యొక్క స్థితిని తాను ఒక పెరుమాళ్ ఒక పరబ్రహ్మం, ఆయనకు తగినట్టుగా మనల్ని అందరినీ ఉద్ధరించాలి. ఆ ఉద్ధరించాలని గుర్తు చేసే తాయారు. కాబట్టి పెరుమాళ్ళ యొక్క హితం కోరేటటువంటి తాయారు, పరమహిత తాయారు. అటువంటి తాయారు పెరుమాళ్ళ హితం కోసమే ఎన్ని రూపాలైనా ఏకకాలంలో ధరించి మనని ఎన్నో విధంగా మనని చూడముచ్చటగా శ్రీదేవి భూదేవి తాయార్లతో వేంచేసి, అంటే అన్ని రూపాలు ధరించి పెరుమాళ్ళతో పాటు మనల్ని అనుగ్రహిస్తుంది. ఇది ఈరోజు మొదటి రోజు అనుభవం. ఇలాంటి ఎన్నో అనుభవాలు మనము ఈ నవరాత్రి రోజులు చేసుకోవాలని సంకల్పిద్దాము. అలానే మీకు ఇటువంటి తాయార్ల విధంగా ఏదన్నా ఒక చిన్న ఉదా ఉద్ఘటన కానీ ఏదన్నా చిన్న చిన్న ఉదాహరణలు చెప్పాలి, ఇది మీరు ప్రస్తావిస్తే బాగుంటుంది అనుకున్న విషయాల్ని దయచేసి కమెంట్ రూపంలో తెలిప తెలియజేయండి. ఇప్పటికీ ఇక్కడ పూర్తి చేసుకుందాం. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయ తిరువళ్ళేశ్వరం శ్రీమతే రామానుజ అడియన్ రామానుజదాసన్.